Praise the Lord. ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠం యెఫ్తా గురించి తెలుసుకుందామా? గిలాదు ఒక వేశ్యకు పుట్టినవాడే ఈ యెఫ్తా. గిలాదుకు తన భార్యతో కొంతమంది కుమారులు కూడా ఉన్నారు. వారందరూ పెద్దయ్యాక గిలాదు భార్య కొడుకులు యెఫ్తా దగ్గరకు వచ్చి, నీవు మన తండ్రి ఇంట నుండి ఉండకూడదు, ఆయన ఆస్తిని కూడా నీకు ఇవ్వము అని గొడవ పడుతూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు యెఫ్తా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. టోబు దేశంలో ఉండేవాడు. కొన్ని రోజులకు అక్కడ ఉండగా, నీవు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని మరలా వారు కూడా పెద్దవారు వచ్చి, మాకు అమోనీలతో యుద్ధం జరుగుతుంది, నీవొచ్చి మాకు నాయకుడిగా ఉండు అంటారు. నీవు వస్తే అమోనీలు యుద్ధం చేసి మనం గెలవవచ్చు అంటారు. తండ్రి ఇంట నుండి నేను వెళ్ళిపోయాను అన్నాను కదా, వెళ్ళిపోమన్నారు కదా అని యెఫ్తా మనసులో అనుకుంటాడు. నీవు మనసులో పెట్టుకోవద్దు అని యెఫ్తాను బ్రతిమలాడుకుంటూ ఉంటారు. అప్పుడు యెఫ్తా అంటాడు, నేను మీకు మాట ఇస్తున్నాను, ఇది జరిగిద్దాం అని మనకు దేవుడు సాక్షిగా ఉండును అని యెఫ్తా అంటాడు. అన్న మాటకు ఆ వచ్చిన వారితో యెఫ్తా గిలాదు వెళ్తాడనమాట. అక్కడ ఉన్న పెద్దలు ప్రధానిగా నియమిస్తారు. అప్పుడు అమోనియా రాజు దగ్గరున్న వారిలో ఒకరు, నీవు మాకు ఏ గొడవ లేదు కదా, ఎందుకు వచ్చావు అంటారు యెఫ్తాని. మీరు మా దేశం మీరు ఆక్రమించుకున్నారు కదా, అందుకే నేను వచ్చాను అంటాడు. మనం గొడవ పడకుండా మా దేశం మాకు ఇచ్చేయండి అంటాడు. మేము ఏమీ మీ దేశం నేను తీసుకోలేదు, మా దేశం గుండా మీరు వెళ్తానంటే మేము ఒప్పుకోలేదు, అంతే మీరు గొడవకు వచ్చారు అంటారు. నీవు బాలాకు కంటే గొప్పవాడువా? వారిలో నీవు ఎందుకు యుద్ధం చేయలేదు? 300 సంవత్సరాలు అక్కడ ఉన్నారుగా, అప్పుడు నీవెందుకు వారిని పట్టుకోలేదు? నేను మీ ఎడల తప్పు చేయలేదు, ఇప్పుడు మా ఎడల గొడవకు వస్తావా అని రాజు యెఫ్తాతో అంటాడు. అప్పుడు దేవుని ఆత్మ యెఫ్తా మీదకి వచ్చి గిలాదులోను మనిషిలోను అంతా తిరుగుతూ, అప్పుడు మనిషిలోను యెఫ్తా తిరుగుతూ ఉంటాడు కదా, అప్పుడు యుద్ధం చేయాలని వారు నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు యెఫ్తా దేవునికి ప్రార్థన చేసుకుంటాడు. ప్రభువా, నీవు గనక నాకు అమోనీల పైన విజయం ఇస్తే, నేను క్షేమంగా తిరిగి వస్తే, నా ఇంటి దగ్గర నుంచి ఏది ముందుగా వస్తుందో నేను నీకు దానిని బలి ఇస్తాను అని ప్రభువుకు ప్రార్థన చేసుకుంటాడనమాట. అలాగే దేవుడు యెఫ్తాకు విజయం ఇస్తాడు. అప్పుడు గిలాదు మొత్తం సంతోషంగా పండగ చేసుకుంటారు.
యెఫ్తా ఇంటికి వస్తున్నాడని తెలిసి తనకు ఒక్కగాని ఒక్క కూతురు ఎదురుగా వచ్చిద్దనమాట. అది చూసి యెఫ్తా గట్టిగా ఏడుస్తాడు. ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని అడిగిద్ది యెఫ్తా కూతురు. ఏడుస్తూ నేను దేవునికి ప్రార్థన చేసుకున్నానమ్మా, నా ఇంటి దగ్గర నుంచి ఏది ముందు వస్తే నేను దానిని బలి ఇస్తాను అని దేవుడితో నేను ప్రార్థన చేసుకున్నాను అని తన కుమార్తెతో చెప్తాడు. అక్కడ నుంచి నేను బలి ఇస్తాను, ఏది ముందు వస్తే నేను బలి ఇస్తానని తన కూతురుతో చెప్తాడు కదా. అప్పుడు ఆ కూతురు ఏముంటుందో ఏనండి, ఏమి భయపడదనమాట. ఏమి భయపడుకోకుండా, నాన్న నువ్వు దేవుడికి బలి ఇస్తానని మొక్కుకున్నావా అని తన తండ్రితో ఎంత చక్కగా మాట్లాడిద్దో వినండి పిల్లలు. ఏమంటదంటే, నాన్న నువ్వు ఒక్క కోరికే కదా ఉంది అని తను ఏమంటదంటే, నాన్న నువ్వు దేవుడికి మొక్కుకున్నావు కదా, అలాగే జరిగించు, నీకు శత్రువుల మీద దేవుడు విజయం ఇచ్చాడు కదా అని నాన్న నాకు ఒక కోరిక ఉంది, నేను చెప్పనా అని అడిగిద్ది అనమాట. ఏమిటమ్మా అంటాడు. నాకు 2 నెలల సమయం ఇవ్వు నాన్న, నా పనివారితో కొండకు వెళ్ళి నా జీవితంలో ఏమైనా తప్పులు ఉన్నాయా అని, నా జీవితంలో ఏమైనా తప్పులు ఉన్నాయా అని నేను చూసుకుంటాను నాన్న అని తన తండ్రితో బతుములాడుతూ ఉంటదనమాట. అప్పుడు వాళ్ళ నానేమో సరే అమ్మా అని ఏడుచుకుంటాడు. ఎందుకంటే యెఫ్తాకి ఇంక పిల్లలు ఎవ్వరూ లేరు, ఒక్కటే కూతురు. అయినా దేవుడికి ఏమన్నాడు, నా ఇంటి ముందు నుంచి ఏది ముందుగా వచ్చిద్దో దానిని బలి ఇస్తాను అని దేవుడికి ప్రార్థన చేసుకుంటాడు కదా యెఫ్తా. అట్లాగే తన కూతురు విషయంలో కొంచెం దిగులుంటది ఆయనకి, బాధపడుతూ ఉంటాడు. కానీ ఆ పిల్ల మాత్రం ఏ మాత్రం కూడా బాధపడదు. ఎందుకంటే నా తండ్రికి అమోనీల మీద విజయం ఇచ్చాడు దేవుడు, నేను నా తండ్రి మొక్కుకున్నాడు, ఆ మొక్కు తీర్చాలి అన్న విషయం ఆ పిల్ల ఆలోచిస్తూ, నానా నాకు 2 నెలలు ఇవ్వు నానా అని సమయం అడిగినప్పుడు వాళ్ళ నాన్న కూడా సరే అమ్మా నీ పనికత్తులతో వెళ్ళు అంటాడు అనమాట. అప్పుడు 2 నెలలు అయిపోయిన తర్వాత ఆ కుమార్తె వచ్చిద్ది కదా. వచ్చినప్పుడు యెఫ్తా ఏం చేస్తాడంటే, తను ఏ విధంగా అయితే మొక్కుకున్నాడో ఆ ప్రకారమే తన కూతురిని బలి ఇస్తాడనమాట. పిల్లలు, దీనివల్ల మనం ఏమి నేర్చుకున్నాము? బలి అంటే ఏమిటి? ప్రార్థన అనమాట. ఆవిడ ప్రతిరోజు కూడా కొండ ఎక్కి నేను నా కన్యత్వంలో ఏమైనా దోషం ఉందేమో అని తన తండ్రిని బ్రతిమలాడుకుంది కదా. అట్లాగే మన పరమ తండ్రిని కూడా మనము ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, సాయంకాలం పడుకునేటప్పుడు మీరు ప్రార్థన చేసుకోవాలి. ఏమనంటే, నాయనా ఈరోజు మాలో ఏమైనా తప్పులు ఉన్నాయా ప్రభువా, మమ్మల్ని క్షమించయ్యా అని దేవుని ఎల్లప్పుడూ కూడా అడగాలన్నమాట. ఆ అమ్మాయి చనిపోతుందని తెలిసినా కూడా ధైర్యంగా నిలబడింది. మనము కూడా మన దేవుడి కొరకు సాక్ష్యం ఇవ్వటానికి అటువంటి ధైర్యము కలిగి మనము కూడా నిలబడాలి. ఈ చిన్న ఇది మీరు విన్నారు కదా ఈ స్టోరీ, దీనివల్ల మీకు ఏం అర్థమయ్యింది? మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించి మన జీవితంలో ఏమైనా తప్పులు ఉన్నాయేమో చూసుకొని మనం దేవుడి యొద్ద నుంచి క్షమాపణ కోరుకోవాలన్నమాట. ప్రార్థన అంటే బలి అని ఆ రోజుల్లో అర్థం అన్నమాట. అర్థమయ్యిందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మీరు నేర్చుకున్న నీతి? God bless you. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా YouTube channel. God bless you పిల్లలు. God bless you.